కావ్యం రసాత్మకం అన్నారు. అంతకంటే ముఖ్యంగా కావ్యం జనోపయోగకరం అంటే కవిత్వం అనేది జనోపయోగకరంగా ఉండాలి. అంటే కవి చేతి నుండి కలము నుండి జాలువారినటువంటి కవిత్వం అనేది ప్రజలకు ఒక దివ్య సందేశం ఇచ్చేదిలా ఉండాలి. గొప్ప గుణాలను, మంచితనాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని పెంపొందించేటట్లుగా ఉండాలి కవిత్వం. అప్పుడే అది జనరంజకమవుతుంది, జనోపయోగకరం కూడా అవుతుంది కదా. ఒక చిన్న పద్యం ఎంతటి గొప్ప భావమో తెలుసుకుందామా? ఇక్కడ బ్రాహ్మణునికి రాజుకు ఉన్న తేడా తెలిపేటువంటి, కోపమొచ్చిన రాజు, కోపమొచ్చిన బ్రాహ్మణుడు ఎలా ఉంటారు తెలుసుకుందామా? నిండు మనంబు నవ్య నవనీత సమానము, పల్కు దారుణాఖండల శస్త్రతుల్యము, నిక్కము ఈ రెండు విప్రులందు విప్రుడోపు ఓ పడతి శాంతుడై నృపాలుడు శాపము గ్రమరింపగా. చూసారా ఎంత చక్కని పద్యం. నిండు మనంబు నవ్య నవనీత సమానము. నవ్య నవనీతం అంటే అప్పుడే తీసిన వెన్న ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, ఎంత మృదువుగా ఉంటుంది. కాబట్టి నిండైన మనస్సున్నవాని యొక్క హృదయము ఎంత మృదువుగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత తెల్లగా ఉంటుందని చెప్పడానికి నవ్య నవనీతముతో పోల్చాడు. అప్పుడే తీసిన వెన్నతో పోల్చాడు. నిక్కము నిజం ఈ రెండు విప్రులందు, బ్రాహ్మణులందు ఇది నిజం. కానీ రాజులు అతి శాంతులైనప్పటికీ బ్రాహ్మణులు శాపమిస్తారు కోపంతో, కాళ్ళ మీద పడితే శాంతిస్తారు. అంటే వరిగడ్డి శాపం అంటారు పల్లెల్లో. బ్రాహ్మణుని శాపము వరిగడ్డి మంట లాంటిదంట, భగ్గున మండి తుస్సున ఆరిపోతుందంట. కానీ రాజులు అలా కాదు. రాజులకు కోపం వస్తే, రాజులు శాపమిస్తే, రాజులు శిక్షిస్తే, రాజులు దండిస్తే క్షమాపణలు ఉండవు, శిరశ్ఛేదనమే.
కఠినమైనటువంటి శిక్షలు వేసే మనస్తత్వం రాజులది. కోపం వచ్చినా మెత్తబడి శాపాన్ని వెనక్కి పరిగ్రహించేటువంటి సున్నితత్వము బ్రాహ్మణులది అని తెలిపేటువంటి ఈ చక్కని పద్యం తెలుసుకున్నారు కదా. దీంట్లో చక్కని మాట, చక్కని నీతి కోపం గురించి. రాజు కోపం మరల్చుకోలేడు, మరి బ్రాహ్మణోత్తముని కోపం శాంతమై మరల్చుకుంటాడు. అది తేడా. శుభం భూయాత్.